కర్నూలు జిల్లా ఎమిగనూరు సెప్ పోలీస్ స్టేషన్ నందు సెబ్ భార్గవరెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం మండలం సమీపంలోని పంప్ హౌస్ వద్ద రెక్క నిర్వహిస్తుండగా చిన్న భూంపల్లి గ్రామానికి చెందిన గోవిందు మరియు శివకుమార్ ఒక మోటార్ సైకిల్ పై నాలుగు బాక్సుల కర్ణాటక మద్యాన్ని తరలిస్తూ ఉండగా పట్టుకున్నారు వారి వద్ద సుమారు నాలుగు బాక్సులు కర్ణాటక మద్యం మరియు మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు సిఐ భార్గవ రెడ్డి తెలియజేశారు నాగరాజ్ సార్ గారు అలాగే మన కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు మేము రూట్ వాచ్ చేయడం జరిగింది ఈ రూట్ వాచ్ లో భాగంగా మేము మంత్రాలయం మండలం మంత్రాలయం గ్రామం సమీపంలో గల పంప్ హౌస్ దగ్గర రెక్కీ నిర్వహిస్తూ ఉండగా ఒక చిన్న భూంపల్లికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు ఒక అతని పేరు గోవిందు ఒక అతను శివకుమార్ అని వీళ్ళిద్దరూ ఒక మోటార్ సైకిల్ పైన నాలుగు బాక్సుల మద్యాన్ని తరలిస్తూ ఉండగా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా నైంటీ ఎంఎల్ టెట్రా ప్యాకెట్స్ కర్ణాటక మద్యము అలాగే ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది ప్రజలు తెలియజేయడం ఏమనగా పత్రికా ముఖంగా మరియు మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఎవరైనా కూడా అక్రమ మధ్యం తరలిస్తూ ఉంటే వాళ్ళ యొక్క సమాచారాన్ని మాకు తప్పకుండా తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాను వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా తగిన చర్య తీసుకుంటామని